భక్తుల హరినామ సంకీర్తనలతో సింహగిరి మార్మోగిపోతుంది. అత్యంత భక్తి శ్రద్ధలతో భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
క్షేత్రంలో గిరి ప్రదక్షిణ మహోత్సవం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. భక్తులంతా కూడా స్వామివారి రథంతో హరినామ సంకీర్తన చేస్తూ కూడా గిరి ప్రదక్షిణని ప్రారంభించారు. మరి ఈ రోజు ఇప్పుడు స్వామి రథంతో పాటు భక్తులంతా కూడా తరలి వెళ్లి ముప్పై రెండు కిలోమీటర్లు స్వామి కొలువై ఉన్న ఈ క్షేత్రం చుట్టూ కూడా కాలినడకన ప్రదక్షిణ చేస్తారు. మనం విజువల్స్ లో చూడొచ్చు, చాలా స్పష్టంగా మనకి ఇక్కడ భక్తజన సందోహం అంతా కూడా కనిపిస్తూ ఉంది. ఎక్కడా కూడా ఇసుక పోస్తే రాలనంతగా జనం భక్తులు ఇక్కడికి వచ్చి హరినామ స్మరణ చేసుకుంటూ కూడా స్వామివారి రథాన్ని ఆ ముందుకు లాగుతూ కూడా కదులుతూ ఉన్నారు. ముఖ్యంగా స్వామివారి ఆ రథ మహోత్సవంలో స్వామి రథంలో ఉభయ దేవేరులతో కూడా కొలువై ఉంటారు. ఆ పూల రథం వెనుక ఆ రథ చక్రాలు కదులుతూ ఉంటుండగా స్వామి హరినామ స్మరణ చేస్తూ భక్తులంతా కూడా ఈ పచ్చని గిరులు చుట్టూ కూడా తిరుగుతూ ఉంటారు. రాత్రంతా కూడా ఈ గిరి ప్రదక్షిణ మహోత్సవంలో భక్తులు పాల్గొని ఈ ముప్పై రెండు కిలోమీటర్లు కూడా స్వామి కొలువై ఉన్న ఈ సింహగిరి చుట్టూ కూడా ఈ పరిసర ప్రాంతాల్లో భక్తులంతా కూడా కాలినడకన నడిచి ఈ గిరి ప్రదక్షిణని రేపు సాయంత్రం నాటికి పూర్తి చేస్తారు. ముఖ్యంగా స్వామి కొలువై ఉన్న ఈ గిరి సింహగిరికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకనంటే స్వామి స్వరూపాలు ముప్పై రెండు, స్వామి నామాలు ముప్పై రెండు అని అంటే స్వామిని ఏవైతే మంత్రోచ్చరణ చేస్తారో ఆ బీజాక్షరాలు ముప్పై రెండు. స్వామి కొలువై ఉన్న ఈ సింహగిరి ప్రాంతం కూడా ముప్పై రెండు కిలోమీటర్ల పరిధిలో కొలువై ఉంటుంది. ఈ సింహగిరి చుట్టూ కూడా ఎన్నో ఔషధ మొక్కలు ఈ సింహగిరి మీద ఉంటాయి. అలాగే చందనం మొక్కలు ఇవన్నీ కూడా ఉండటంతో చందనాల గుబాళింపులు, సంపంగల సువాసనల మధ్యన స్వామిని తలుస్తూ కూడా వీళ్ళంతా కూడా స్వామి యొక్క మహిమాన్వితమైన ఆ రూపాన్ని, ఆ దివ్య మంగళ స్వరూపాన్ని వాళ్ళందరూ కూడా సందర్శిస్తూ భక్తులంతా కూడా ఈ రోజు ఇక్కడ గిరి ప్రదక్షిణ మహోత్సవంలో పాల్గొంటారు. ప్రతి ఏటా సింహాచలంలో రెండు ప్రధానమైన ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకనంటే స్వామి ఏడాదికి ఒక్కసారి నిజ రూపంలో దర్శనమిచ్చే ఆ చందనోత్సవం ఒక ఉత్సవం అయితే, దాని తరువాత ఆషాఢ పౌర్ణమి ముందు రోజు వచ్చే గిరి ప్రదక్షిణ మహోత్సవం మరొకటి. ఎందుకంటే ఇక్కడ స్వామికి ఈ రెండు ఉత్సవాలు చాలా అత్యంత వైభవంగా భక్తులంతా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో నమ్మకంతో ఇక్కడ తిరుగుతూ ఉంటారు. స్వామి ఈ ఏదైతే ఔషధ గిరులు చుట్టూ కూడా తిరుగుతూ ఉంటే ఆ ఆ గాలిని పీల్చుకొని ఆ తిరిగే సమయంలో స్వామిని స్మరిస్తూ కూడా తిరుగుతూ ఉంటే కాలినడకన ఒక ఆరోగ్యం ప్రసాదిస్తుందని భక్తులంతా కూడా ఎంతో విశ్వసిస్తారు. ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి అంటే మొత్తం తెలుగు రాష్ట్రాల్లో నుంచి ప్రజలందరూ కూడా ఎంతో భారీ ఎత్తున ఇక్కడికి సింహగిరికి తరలివచ్చి ఈ గిరి ప్రదక్షిణ మహోత్సవంలో పాల్గొంటారు. ముఖ్యంగా చందనోత్సవం తర్వాత సింహాచల క్షేత్రంలో అత్యంత భక్తి భావంతో అత్యంత రద్దీగా సాగే ఈ గిరి ప్రదక్షిణ మహోత్సవంలో భక్తులంతా కూడా అంటే ఇసుక పోస్తే కింద రాలనంతగా భక్తజన సందోహం. దాదాపుగా పది లక్షల మంది భక్తులు ఈ గిరి ప్రదక్షిణ మహోత్సవంలో పాల్గొంటారు. ఈ కొండ చుట్టూ కూడా వాళ్ళు తిరుగుతూ ఉన్నప్పుడు ఎటువంటి అసౌకర్యం వాళ్ళకి కలగకుండా ఉండేందుకు ఆ, సింహాచలం దేవస్థానం వర్గాలైతేనేమి, అలాగే ఇతర స్వచ్ఛంద సంస్థలేనేమి కానీ భారీ ఏర్పాట్లను కూడా చేస్తారు. మనం చూడొచ్చు, సింహాచల క్షేత్రం భక్తజన సందోహంతో మరి భ- భక్తులు చేస్తున్న హరినామ స్మరణతో మారుమ్రోగుతుంది. ఎక్కడికక్కడ భక్తులంతా కూడా స్వామి రథ మహోత్సవంలో వాళ్ళంతా కూడా తిరుగుతూ ఆ స్వామి వారి రథం వెనకాల మరి ఆ రథ చక్రాలతో పాటు వాళ్ళు కూడా కదులుతూ ఉన్నారు. ఈ గిరి ప్రదక్షిణ మహోత్సవాన్ని భక్తులంతా కూడా ఈ రోజు రాత్రి అంతా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో జర జరుపుతూ వాళ్ళంతా కూడా హరినామ సంకీర్తనలు చేస్తూ ఈ సింహగిరి చుట్టూ కూడా తిరుగుతూ ఉంటారు. దీంతో ఈ ఇప్పుడు ఇక్కడ ప్రారంభమైన ఈ గిరి ప్రదక్షిణ మహోత్సవం తొలి పావంచ దగ్గర భక్తులు కొబ్బరికాయలు కొట్టి ఇక్కడ నుంచి రథంతో పాటు ఈ ముప్పై రెండు కిలోమీటర్లు కొలువై ఉన్న స్వామి క్షేత్రాన్ని చుట్టూ కూడా తిరిగి మళ్ళీ కాలినడకనే ఇక్కడికి చేరుకొని గిరి ప్రదక్షిణ ముగించి స్వామి దర్శనంతో తిరుగు ప్రయాణం అవుతారు. ఇది గిరి ప్రదక్షిణ చేస్తే గనక భూమండల ప్రదక్షిణ చేసినంత పుణ్యఫలం దక్కుతుంది అని ఆ, మరి ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. కాబట్టి మొత్తం భూమండలం అంతా కూడా తిరిగినంత ఉత్తమ ఫలితాలు ఉంటాయి. కాబట్టి గిరి ప్రదక్షిణ రోజు భక్తులంతా కూడా హరినామ స్మరణతో ఈ సింహగిరి అంతా కూడా తిరుగుతూ ఈ భక్త జన సందోహం చేసే ఈ హరినామ సంకీర్తనలు ఇక్కడున్న సింహగిరిలో ఆధ్యాత్మిక శోభని మరింత పెంచుతున్నాయి. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, విశాఖపట్నం.